మీరా కొన్ని ఏర్పాట్లు చేస్తుండగా ఎందుకు ఈ ఏర్పాట్లు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. స్వామీజీ వస్తున్నారు, వారి కొరకు ఏర్పాట్లు అని మీరా చెప్పగానే గోరెంటాకు, అపూర్వ, శరత్చంద్ర, నక్షత్ర అందరూ షాక్ అవుతారు. మీరా భూమి కలిసి గుళ్ళో ఒక స్వామీజీని కలుస్తారు. వాళ్ళు చెప్పిన పరిహారం ప్రకారం స్వామీజీని ఇంటికి పిలుస్తుంది మీరా. ఇంటి ముందు కారు వచ్చి ఆగి ఆ స్వామి కారు నుండి కిందికి దిగుతారు. స్వామి గెటప్లో వచ్చింది ఎవరో కాదు, KP కృష్ణప్రసాద్. స్వామీజీలా ఉన్న KP వచ్చి సోఫాలో కూర్చుంటాడు. ఇక మీరాతో ఇలా అడుగుతూ ఉంటాడు, నన్ను ఇంటికి పిలిపించడానికి కారణమేంటో చెప్పు తల్లి అని అనగానే మీరా 2 రోజుల నుంచి మా అబ్బాయి చెర్రీ కనిపించట్లేదు అనడంతో అపూర్వ, నక్షత్ర, గోరెంటాకు ముగ్గురు షాక్ అవుతారు. అంజనానికి ఏర్పాట్లు చేయండి అని అనడంతో ఏర్పాట్లు చేస్తారు. ముగ్గు వేసి మధ్యలో అంజనానికి ఏర్పాట్లు చేస్తారు. ఇక KP స్వామీజీ గెటప్లో అక్కడ కూర్చొని ఇల్లంతా పొగ వచ్చేలా ధూపం వేస్తాడు. ఇక అంజనం చూసినట్టు యాక్టింగ్ చేస్తూ, అమ్మా నీ సుపుత్రుడు ఈ లోకంలో లేడమ్మా అనగానే మీరా, చెర్రీ, అపూర్వ, నక్షత్ర, గోరెంటాకు అందరూ షాక్ అవుతారు. చెర్రీ చచ్చిపోయాడని మీరా, శరత్చంద్ర బాధపడుతూ ఉండగా ఆ విషయం స్వామీజీకి ఎలా తెలిసిందా అని కంగారు పడుతూ ఉంటారు అపూర్వ, నక్షత్ర, గోరెంటాకు. ఎలా చనిపోయాడు అని అడుగుతూ ఉండగా ఆ బాటిల్ని తిప్పుతాడు, సీసాని తిప్పుతాడు KP. ఆ బాటిల్ అపూర్వ వైపు చూపిస్తుంది. ఇక అపూర్వాని చూపిస్తూ, నువ్వే నీ మేనల్లుణ్ణి చంపేశావు, అందుకే ఈ సీసా నీ వైపు చూపిస్తుంది అని KP అనగానే అపూర్వ షాక్ అవుతుంది. అపూర్వ చెర్రీని చంపిందని తెలుసుకున్న మీరా ఉగ్రరూపం దాలుస్తుంది. నక్షత్ర టెన్షన్ పడుతూ ఉండగా అపూర్వ భయపడుతూ ఉంటుంది. మీరా, శరత్చంద్ర ఇద్దరు అపూర్వ పైన ఉగ్రరూపం దాలుస్తారు. ఇదంతా భూమి ప్లాన్. అపూర్వ ఆట కట్టినట్టేనా? అపూర్వకి మీరా, శరత్చంద్ర ఎలా బుద్ధి చెప్తారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.